ఎవరు వస్తున్నా? కాలింగ్ బెల్ కొట్టకండి. రేలంగి మావయ్య నువ్వా? బాగున్నావా?
<laughs> నేనేనమ్మా వచ్చాను. బాగున్నావమ్మా? నేను బాగానే ఉన్నానమ్మా.
అయ్యయ్యో, ఏంటి మావయ్య బయట నిలబడి మాట్లాడుతున్నావు? లోపలికి రా మావయ్య.
<laughs> అలాగే అమ్మా. అబ్బాయి పెద్ద ఇల్లే కట్టాడుగా, పెద్ద కొంపే మీది.
అయ్యయ్యో, సమయానికి మా ఆయన కూడా ఇంటి దగ్గర లేడే. మా రేలంగి మామ ఇప్పుడే వచ్చాడు. అసలే మా రేలంగి మావికి పట్టింపులు ఎక్కువ, ఏదైనా పెట్టకపోతే ఊరంతా ఆడ్చేస్తాడు. ముందు ఈ డ్రింక్ పోసి మేనేజ్ చేద్దాంలే. మావయ్య డ్రింక్ తీసుకో మావయ్య, నీ గురించే తీసుకొచ్చాను.
<laughs> ఎందుకమ్మా ఇదంతా డ్రింకులు? <laughs> ఎందుకమ్మా? <laughs> అబ్బాయి ఏ టైంకి వస్తాడు?
ఇందాకే వెళ్ళాడు మావయ్య, ఎప్పుడు వస్తారో ఏంటో తెలీదు. ఆయన బయటికి వెళ్తే ఎప్పుడు వస్తారో ఏంటో చెప్పలేం మావయ్య.
<laughs> అదే లేదమ్మా, ఈ ఆదివారం మీ మరదల పెళ్ళి, తప్పకుండా అబ్బాయి నువ్వు తప్పకుండా రావాలి. ఇదిగో పెళ్లి కార్డు ఇస్తున్నాను మీకు, అబ్బాయిని తీసుకొని తప్పకుండా రావాలమ్మా నువ్వు.
మావయ్య ఆదివారం మా పెళ్ళి, ఆ రోజు ఖాళీగా ఖచ్చితంగా మీ అబ్బాయిని తీసుకుని వస్తాను.
సరే అమ్మా, ఇంకా వెళ్తాను, ఇంకా చాలా మంది కార్డులు ఇవ్వాలి, ఉంటానమ్మా.
సరే మావయ్య, జాగ్రత్తగా వెళ్ళు.
దీవెనా, తలుపుతీ. దీవెనా.
ఆ వచ్చేసారండి, మీ గురించి ఎదురు చూస్తున్నాను.
ఏంటి మొహం తెగ వెలిగిపోతా ఉంది నీది ఈరోజు?
అబ్బెబ్బే, అదేం లేదండి.
పర్లేదులే చెప్పు, ఏంటి విషయం?
అదేం లేదండి, ఊరు నుండి మా రేలంగి మావి వచ్చాడండి ఈరోజు.
ఓహో, అదా సంగతే. నీ మొహం వెలిగిపోతున్నప్పుడే నా డౌట్ వచ్చింది, ఊరు నుండి ఎవరో ఒకరు వచ్చి ఉంటారని. ఇంతకీ ఏంటంట విషయం?
ఏం లేదండి, ఈ ఆదివారం మా రేలంగి మావయ్య కూతురు పెళ్ళంట, మన ఇద్దరిని తప్పకుండా రమ్మన్నాడు.
ఏంటి ఆదివారమా? ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి కదా. సరేలే, ప్రార్థన అయిన తర్వాత వెళ్ళొచ్చులే, ఇంకా చాలా రోజులు టైం ఉందిగా, అప్పుడు ఆలోచిద్దాంలే ఏం చేయాలో.
ఏవండి ఏవండి
ఆ ఏంటి దీవెన, పిలిచిందానికి పిలిచినట్టే ఉన్నావు?
ఏవండి, ఈ డ్రెస్ వేసుకోమంటారా ఈ డ్రెస్ వేసుకోమంటారా?
ఏదో ఒక డ్రెస్ వేసుకో దీవెన, ప్రార్థన టైం అవుతుంది, తొందరగా వెళ్ళాలి.
ఆ అదేంటి, ఆదివారం మా రేలంగి మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళని చెప్పాను కదా, మరలా ప్రార్థన అంటున్నారేంటి?
ప్రార్థన అయిన తర్వాత పెళ్ళికి వెళ్ళొచ్చు.
ఇప్పుడు చూడు ప్రార్థన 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 అంటారు. ఒక్క ఆదివారం ప్రార్థన మానేస్తే ఏమైనా కొంపలు మునిగిపోతాయా? పెళ్ళనేది లైఫ్లో ఒకసారి వస్తుంది, ప్రార్థన ప్రతి ఆదివారం వస్తూ ఉంటుంది కదా. ఒక్క ఆదివారం వెళ్ళకపోతే ఏం కాదులే. అయినా దేవుడే చెప్పాడుగా, ఆయన ఆవరణంలో ఒక రోజు గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టత అని. మనం ఇప్పటికే చాలా ఆదివారాలు ప్రార్థనకి వెళ్ళాము. ఇప్పుడు కనుక మీరు నాతో పెళ్ళికి రాకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
సర్లే, ఏది జరిగితే అది జరుగుతుందిలే, కానీ సర్లే పెళ్ళికి వెళ్దాం నాడు, దేవుడే చూసుకుంటాడు ఏది జరిగినా.
ఛ, ఈరోజు ఆదివారం తెలిసి కూడా పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ప్రార్థనకి వెళ్ళే నేను ఈ రోజున పెళ్ళికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ రోజు అసలే మొదటి ఆదివారం. నేను ఎలాగైనా సరే ప్రార్థనకి వెళ్ళాలి. దేవా, నేను ఎలాగైనా ప్రార్థనకు వచ్చేలా నాకు సహాయం చేయి తండ్రి.
ఏవండి, నేను రెడీ అయిపోయాను, వెళ్దామా పెళ్ళికి?
సరే పద వెళ్దాం.
మా ఆయన బంగారం.
అయ్యయ్యో దీవెన, పర్సు ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చా. ఇప్పుడు వెళ్ళొస్తాను, నువ్వు లోనికి వెళ్ళు.
సరేనండి, తొందరగా వెళ్ళొచ్చేయండి.
నువ్వు చూస్తూనే ఉండు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా. పదే పది నిమిషాలు నీ ఎదురుగా ఉంటా. తండ్రి యేసయ్య, ఈ రోజున ప్రార్థన ఎక్కడ మానాల్సి వస్తుందని చెప్పి చాలా భయపడ్డాను. నేను కోరుకున్న విధంగా నా మొర విని నాకు ఈ ఆదివారం ప్రార్థనకి వెళ్ళేలా దారి చూపించినందుకు వందనాలు తండ్రి. ఈరోజు ప్రార్థనకి వెళ్ళలేననుకుని చాలా భయపడ్డా. నీకు వందనములు ప్రభువా. అనునిత్యం నువ్వు నాకు తోడుగా ఉంటున్నావని నాకు ఈరోజు అర్థమైంది తండ్రి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ప్రార్థన మాత్రం మానను తండ్రి.
బాబోయ్, ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తున్నాయి. బాబోయ్, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి. ఏవండి ఏవండి, వెళ్ళి కొంచెం డాక్టర్ గారిని తీసుకుని రండి. నా వల్ల కావడం లేదు. నా చేతులు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఈరోజు వంట కూడా నేనేం చేయలేను. బయట నుంచి భోజనం తెచ్చేసుకోండి బాబోయ్. ఆ డాక్టర్ గారిని తీసుకుని తొందరగా రండి.
నేను అప్పటికీ చెప్తానే ఉన్నా, ప్రార్థన మానొద్దు, దేవుడు కొట్టే దెబ్బ తట్టుకోలేము అంటూ చెప్తానే ఉన్నా. ఒక్కరోజు ప్రార్థన వెయ్యి రోజులు శ్రేష్టం అన్నట్టు ఏదేదో మాట్లాడావు. చివరాఖరి ఏమైంది? అనుభవించు.
డాక్టర్ గారిని తీసుకురమ్మంటే మా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో. ఇదేంటి, డాక్టర్ గారిని తీసుకురమ్మంటే మా ఆయన పాస్టర్ గారిని తీసుకొస్తున్నాడు.
అమ్మా దీవెన గారు, నిన్న ప్రార్థనకు రాలేదు, ఎక్కడికి వెళ్ళారు?
ఏం చెప్పమంటారు పాస్టర్ గారండి, నిన్న పెళ్ళికి వెళ్ళాం. వచ్చిన దగ్గర నుంచి ఒళ్ళు నొప్పులు, జ్వరము.
ఏంటమ్మా దీవెన గారు, మీరు ఆదివారం ప్రార్థన మానేసి పెళ్ళికి వెళ్ళారా? దేవుని గురించి అంతా తెలిసిన మీరే ఇలా చేస్తే ఎలాగండి? పనులు ఏమైనా ఉంటే ఆదివారం ప్రార్థన అయిన తర్వాత పెట్టుకోవచ్చు కదండి. ఒకరు బైబిల్లో మాత్రం ఒక వాక్యాన్ని ఉదాహరణగా తీసుకుంటున్నారు. దేవుని ఆవరణంలో ఒక్కరోజు గడిపితే వెయ్యి దినాల కన్నా శ్రేష్టమన్న వాక్యాన్ని తీసుకొని, ఆ ఒక్కరోజు ప్రార్థనకు వచ్చాములే, సరిపోతుందిలే, ఇక మన పనులు మనం చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది ఈ ఒక్క వాక్యాన్ని ఉదాహరణగా తీసుకొని ప్రార్థనలు మానుతూ ఉంటారు. దేవుడు చెప్పినది ఏంటంటే, మీరు ఆరు రోజులు కష్టపడండి, ఏడవ దినమున విశ్రాంతి తీసుకోండి, ఎందుకంటే అది విశ్రాంతి దినము. ఆ రోజున దేవుడు ఆరు రోజులు మొత్తం పనులన్నింటిని ముగించి ఏడవ రోజున విశ్రమించి ఆ రోజున పునరుద్ధాన దినముగా నన్ను ఆరాధించడం చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తే, ఆ రోజును కూడా మనం ఏడవ రోజు ఆదివారాన్ని కూడా మనం ఏదో ఒక పని విషయంలో పనులు పెట్టేసుకుంటున్నాం తప్ప దేవునికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. మళ్ళీ మనం ప్రార్థనలు ఏం చేస్తామో తెలుసా?
దేవా నాకు అది ఇచ్చే, నాకు ఇది ఇచ్చే, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నా కుటుంబంలో శోధనలు వస్తూ ఉన్నాయి, నన్ను కాపాడు తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటావు. ఇది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? అదే బైబిల్లో ఇంకొక వాక్యం కూడా ఉంది. ఓ దృష్టికి వెయ్యి దినములు ఒక రోజుతో సమానమన్న విషయం కూడా బైబిల్లో ఉంది. మరి దీన్ని ఎందుకు పట్టించుకోరు? ఒక రోజు ప్రార్థనకి వెళ్తే వెయ్యి దినాల శ్రేష్టత వస్తుందని చెప్పి ఆలోచిస్తున్నారే. అదే దేవుని దృష్టిలో వెయ్యి దినములు ఒక్క రోజుతో సమానమన్న విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. వీడియో చూస్తున్న మీరు కూడా దయచేసి ఎవరైనా ఈ రకంగా మీరు ప్రార్థనకు వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క ఆవరణంలో ఎంత ఎక్కువగా గడిపితే అంత మేలు మనకి. కాబట్టి దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి తర్వాత మీ పనులేమనంటే చేసుకోండి. దేవునికి సమస్తము తెలుసు. మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా, మీకు ఏది అవసరం ఉన్నా, మీకు సంబంధించిన ప్రతిదీ దేవునికి తెలుసు. దేవునికి ప్రథమ స్థానం ఇస్తే దేవుడు అన్ని వేళలా మనల్ని కాపాడుతాడు. దేవుని యొక్క తోడు, దేవుని యొక్క సహాయము మనకి ఎల్లవేళలా ఉండాలంటే మనము దేవుల్లో గడపాలి. దేవుడు నిన్ను రక్షించుకోవడం కోసం అనిత్యము తాపత్రయపడతా ఉంటారు. కానీ మనము దేవుని యొక్క రక్షణ నిర్లక్ష్యం చేసి అనేక ఆపదలు కొని తెచ్చుకుంటూ ఉంటున్నాం. ఎప్పటికైనా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి విషయం మీరు చూశారు. ఎక్కనుంచైనా మనమందరము దేవుని యొక్క మందిరంలో ప్రార్థన చేసుకుంటూ దేవుని కోసం పాటుపడదాం. అనేక ఆత్మలు రక్షించే ఒక సాధనంగా మారదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అందరికీ ప్రభు పేరట వందనములు.